Hi everyone, నేను సుధాని. న్యూట్రియంట్స్ పవర్ హౌస్లో ఉండే ఈ కజ్జికాయ రోజుకి ఒక్కటి తిన్నా రోజులో మనకి కావాల్సిన కాల్షియం, ఐరన్, పొటాషియం, డైటరీ ఫైబర్ని చాలా వరకు అందిస్తుంది. ఎముకల్ని దృఢంగా ఉంచి రక్తహీనత లేకుండా చేసి గట్ హెల్త్ని కూడా మెరుగుపరుస్తుంది. పిల్లల్లో జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి లో ఫ్లేమ్లో మాడకుండా వేయించిన తెల్ల నువ్వులు అరకప్పు వేసుకోవాలి. అలాగే వేయించి పొట్టు వలిచిన పల్లీలు కూడా ఒక అరకప్పు వేసుకొని, వేపుడు శనగపప్పు ఒక అరకప్పు వేసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా కాస్త పలుగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న పొడి వేసి, అలాగే పప్పులు కొలుచుకున్న కొలత కప్పుతో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, రెండు కప్పుల ఆర్గానిక్ బెల్లం తురుము వేసి లో ఫ్లేమ్లో బెల్లం కరిగే వరకు కలుపుకుంటే రెండు మూడు నిమిషాలకి బెల్లం కరిగి ముద్దగా అవుతుంది. అప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకో రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లంలోని నీరంతా పోయి ముద్ద కట్టి కడాయి నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆపేసి చిన్న ముక్కలుగా కట్ చేసి నెయ్యిలో వేయించిన జీడిపప్పు పలుకులు రెండు టేబుల్ స్పూన్స్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో వేపిన గసగసాలు నెయ్యితో సహా వేసేసి కొద్దిగా యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలిపి పక్క నుంచి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని ఒక కప్పు నీళ్లు వేసి కొద్దిగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ బెల్లం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలిపి మరుగు రానివ్వాలి. మరగడం మొదలైనప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చి ఒక కప్పు రాగిపిండి వేసి నిదానంగా కలుపుతూ దగ్గరగా అయ్యి కాస్త ఉడికే వరకు ఉక్కించుకోవాలి. ఇలా దగ్గర పడి ముద్దగా అవుతున్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన రాగి ముద్దని కాస్త చేతికి నెయ్యి రాసుకుని రెండు నిమిషాలు ఒత్తితే చక్కగా ముద్దగా అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకుని ఇలా చేతితో పూరీలాగా మలుచుకుని తయారు చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముద్దని మధ్యలో పెట్టి అంచులు నొక్కుకుంటే ఇట్టే కలిసిపోయి ఇలా కజ్జికాయలాగా అవుతాయి. అన్నీ ఇలా తయారు చేసేసుకుని ఇడ్లీ పాత్రలో కానీ స్టీమర్లో కానీ పెట్టి మూత పెట్టి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత కాస్త చల్లారాక ఇలా ఉండి రెడీ అయిపోతాయి. ఇవి బయట ఉంటే ఒక్కరోజు, ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు చక్కగా ఉంటాయి. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ కజ్జికాయలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.